అందరికీ నమస్కారం ఈనాడు ఎలక్షన్లు జరుగుతున్న సందర్భంగా మనమందరం ఇక్కడ సమావేశం పెట్టుకోవడం జరిగింది పార్టీ కోసం ముందు నుంచి అందరూ కష్టపడి కష్టకాలంలో కష్టపడిన కార్యకర్తలు అందరము ఇక్కడ కలిసడం జరిగింది ఈ వద్దు దగ్గుపాటి ప్రసాద్ అనే వ్యక్తికి ము ముఖ్యమంత్రి రావడం కోసం చంద్రబాబు నాయుడు గారు ఎమ్మెల్యేగా అయితే బాగుంటానని చెప్పి పెట్టడం జరిగింది కానీ కార్యకర్తలు అందరూ బాధపడుతూ గ్రూపులుగా ఉన్నాయి ఇక్కడ సర్దుకొని పోదాం అని చెప్పి ఇప్పటి వరకు దాదాపు నెల అయింది నెల రోజు వేచి చూసాం ఎవరైనా వచ్చి వార్డులో కలుపుకొని పోతారని చెప్పి వేచి చూస్తూనే ఉన్నాం కానీ ఎవ ఎవరు వచ్చారు వాళ్ళతో చేపించుకొని పోతున్నారు కానీ ఒక పద్ధతి ప్రకారంగా చేసుకోలేదని చెప్పి బొద్దు కార్యకర్తలందరూ బాధపడుతున్నారు మేమైతే పార్టీ పుట్టినప్పటి నుంచి పార్టీ కోసం పనిచేస్తున్నాం రెండు వేల నాలుగులో మా మా సోదరు మా అన్న నిలబడి ఓడిపోయి చచ్చిపోవడం జరిగింది పార్టీలో మళ్ళీ మేము ఇన్ఛార్జ్ పదవి కూడా చేయడం జరిగింది రెండు వేల నాలుగు నుంచి తొమ్మిది వరకు ఆ బొద్దు కూడా మాకు పార్టీ టికెట్ ఇయలేదు అయినా మేము పార్టీ కోసమే పనిచేసినాం మళ్ళీ ఎనభై తొమ్మిదిలో కూడా మాకు టికెట్ ఇచ్చి ఓడిపోయినప్పుడు కూడా పొద్దు కూడా ఇన్ఛార్జ్ బదిలీ చేసినాం దాదాపు పది ఏళ్ళు మేము ఇన్ఛార్జ్ బదిలీ పార్టీ కూడా కార్యకర్తలకు పార్టీకు కష్టకాలంలో మేమే ఇక్కడ ఉండి కాపాడుకుంటూ వచ్చాం అనంతపురం ప్రజల కోసం నిరంతరం ఏదో ఒక విధంగా సాయం చేసుకుంటూ ఇప్పుడు ముందుకు పో పోతూ వచ్చాం కానీ పార్టీ ఇప్పుడు మనకు కూడా టికెట్ అడిగినాం మేము కూడా ముస్లిం సోదరులు అరవై మూడు వేల మంది ఉన్నారు ఇడా అనంతపురంలో అందరూ అన్ని కులసుల్ని కలుపుకొని పోతాం ముందు నుంచి ఇక్కడే లోకల్ గా ఉన్నాము ఖచ్చితంగా కెలుస్తామని చెప్పి టికెట్ అడగడం జరిగింది కానీ మాకు ఇవ్వకుండా దగ్గుబాటి ప్రసాద్కి ఇవ్వడం జరిగింది అయినా అతను టికెట్ ఇస్తానని నా దగ్గర రావడం జరిగింది అన్నా మీరు చేయాలా అని చెప్తే మేము చేస్తాము అన్ని అందరినీ మాట్లాడి కలిసికట్టుగా చేస్తాం మా మాకంటూ ఒక ఇది కావాలని చంద్రబాబు నాయుడు కూడా పిలవడం జరిగింది నువ్వు చేయబో నేను ఉన్నానని చెప్పి చెప్పడం జరిగింది కానీ ఇక్కడ నా ఒక్క సమస్య కాదు నా జిల్లా అధ్యక్షుడు పదవి కూడా నేనే అడగలేదు కానీ ఇస్తానని చెప్పి పేపర్లకి అందరికి వచ్చి ఈ వద్దు ముస్లింలకు ఇవ్వకూడదు అని చెప్పి వద్దు పదవి ఇవ్వకుండా పోయింది కానీ సమస్య అయితే నాకు స్టేట్ కమిటీ లేసి డోన్లో ఇన్ఛార్జ్గా చేశారు నా ఒక్క సమస్య కాదు పార్టీ కోసం నేను ఒక్కనే కాదు కష్టపడినది ఇంతమంది కుటుంబ సభ్యులు అందరూ నాతో పాటు కష్టపడినారు వాళ్ళకు కూడా నాకు నాకు నా అన్యాయం జరిగిందని చెప్పి వాళ్ళకు కూడా నాకు న్యాయం జరిగిందని చెప్పి వాళ్ళకి అన్యాయం చేసే పరిస్థితుల్లో నేను నేను వీళ్ళందరికీ ఒకటే చెప్తున్నాను నుంచి రాజకీయ ఈ అనంతపురం నియోజకవర్గం రాజకీయాల్లో నేను సైలెంట్ కావాల్సి ఉన్నాను డోన్ లో నాకు ఇది ఇచ్చారు ఇన్ఛార్జ్ ఇచ్చినారు నేను అక్కడ పోయి పనిచేస్తాను నా కోసం మీరందరూ అందరూ ఇన్రోజు పనిచేసినారు మీకు ఎప్పుడు రుణమని ఉంటానో ఎప్పుడు నా దగ్గర రాని మీకు తోడుగా ఉంటాను మీరు ఎక్కడికి పోయి ఏం చేసినా ఎందుకంటే మీరందరూ ప్రజల్లో ఉండళ్ళు మీరు ఎప్పుడు నిరంతరం ప్రజల్లో ఉండి ఎవరితో ఒకరు సేవ చేయాలి కాబట్టి మీరందరూ ఎక్కడ పోయి పని చేసినా కానీ నాకేం అభ్యంతరం లేదు వాళ్ళకు వద్దనుకున్నప్పుడు మనం కూడా ఇళ్ళ ఇళ్ళగా పోయి అడిగి తినే పరిస్థితుల్లో లేము మేము ఇన్ని రోజులు దాదాపు నెల రోజులు వేచి చూసినాము వస్తారు చేపిస్తాము ఏదో సర్దుతారు అని చెప్పి వేచి చూసినాము కానీ వాళ్ళు రావడం లేదు ఏదో డబ్బుల కోసం నిలబడినాడు బ్లాక్ మెయిల్ చేస్తాను అనుకున్నారు మేమే మీకు డబ్బులు ఇస్తాము మేమే కోట్లు ఖర్చు పెట్టి పార్టీ కాపాడుకున్నాము ఇక్కడ మా కార్యకర్తలకు మోసం జరుగుతుంది నేనైతే తెలుగుదేశం పార్టీకి మోసం చేయలేను తెలుగుదేశం పార్టీ ఇచ్చే ప్రసక్తే లేదు ఎందుకంటే బీజేపీతో పొత్తు పోయినా కానీ కొంతమంది ముస్లిం లీడర్లు అందరూ వెళ్ళిపోయినారు గతంలో కూడా కలిసినప్పుడు మేము పార్టీలోనే ఉన్నాం ఇప్పుడు కూడా బీజేపీతో పోయినా కూడా మాకు కులాలతో సంబంధం లేదు మేము పార్టీలో ముందు నుంచి చంద్రబాబు నాయుడు కాపాడుకుంటూ వచ్చినాం కాబట్టి మేము పార్టీ కోసం కర్నూలు లో పోయి పనిచేస్తాను కానీ అనంతపూర్ లో పనిచేసే పరిస్థితి లేదు ఎందుకంటే నాకు నమ్ముకున్న కార్యకర్త మోసం జరిగినప్పుడు నేను ఇక్కడ చేస్తే నేను ఇంకా జీవితంలో లీడర్ గా అనంతపూర్ లో ఉండలేను కాబట్టి మీరందరూ నాని క్షమించాలి కార్యకర్తలు నా క్షమించాలని కోరుకుంటాను ఎందుకంటే మీరందరూ పార్టీ కోసం కష్టపడిన వాళ్ళు మీరు నిరంతరము ఇవ్వద్దు మీకు ఏం చేయలేకపోతున్నాను పార్టీకి మీరు సైకిల్ గుర్తు ఓటు అనుకుంటే కూడా వాళ్ళు ఏపించుకునే రెడీ లేరు నేను నేను ఎన్ని తోలు చెప్పినా గానీ ఎవరు వచ్చి మాట్లాడి దాఖలా లేదు వచ్చే ఊరికి నామినేషన్ పోయినా నేను ఊరికి అన్నా చేయని మొక్కుపోతారు కానీ ఏం మీ గుంపు పరిస్థితి అడగడం లేదు ప్రభావ చౌదరి గారు ఇన్చార్జ్ గా ఉన్నప్పుడు వాళ్ళు వాళ్ళు పెట్టిన టీంను జరుపుకుంటున్నారు మంచి వాళ్ళు వాళ్ళు కూడా జరుపుకొని మేము వాళ్ళే కామెంట్ చేయము వాళ్ళతో పాటు మా మా మాకు కూడా మా కాలనీలో పేర్లు ఉన్నాయి మేము కూడా కాలనీలు వేయించినాము మాకు లీడర్లు ఉన్నారు వాళ్ళు కలుపుకోవాలి పోవాలని చాలా రోజులు వెయిట్ చేసినాం కానీ ఇబ్బద్ మేమైతే తన బాధతో తెలుగుదేశం పార్టీకి అనంతపురంలో మేము చేసే పరిస్థితి లేదు మేమైతే కర్నూలు జిల్లాలో పోయి పార్టీకి పనిచేస్తాము అతను ఎవరితో చేపించుకొని అతను ఓడిపోయినా గెలిచినా మాకు బాధ్యత కాదు